శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో విడుదలైన సువర్ణ సుందరి చిత్రం నుంచి ఎంతగానో ప్రఖ్యాతికాంచిన పిలువకురా అలుగకరా అలుగకురా అనే మధుర గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకు వచ్చేశాను. ఆదినారాయణరావు గారి పేరు తలుచుకోగానే ఆంధ్ర ప్రజానీకానికి జ్ఞాపకం వచ్చేది రెండు పాటలు. రాజశేఖర, పిలువకురా. తెలుగుదేశంలో సినిమా పాటకు చలామణి ఉన్నంతకాలం ఈ పాటలు నిత్యం ఆకాశ వీధుల్లో ఎగిరే స్వరహంసలు. పాడేవారిని వినేవారిని నిత్య యవ్వనులను చేసే అమృత స్నానాలు. ఆ పాటల్లో ఒక్కొక్క వంపు మంచి పాటల్లోని మరుపు మరువరాని మలుపు. ఒక్కొక్క సంగతి ఆ గాయకులకు చిరకీర్తినార్జించే సంగీత గతి. రెండు భాషల్లో తయారైన చిత్రాలు, డబ్బింగ్ చేయబడ్డ చిత్రాలు, తమిళంలోనే తయారైన ఆదుత్త వీట్టు పెన్, హిందీలోనే తీయబడ్డ పూలోంకి సేజ్ లెక్క వేసుకుంటే మొత్తం ముప్పై చిత్రాలకు సంగీత దర్శకత్వం వహించి ఉంటారాయన. రాశిలో పెద్ద సంఖ్యేమీ కాదు, నిజమే. కానీ ఈ ముప్పై చిత్రాలలో కనీసం ఒక పదిహేను పాటలు పది కాలాల పాటు నిలిచే పాట. పాడిన వారికి, రాసిన వారికి అనన్య ప్రచారం తెచ్చిన పాటలు. ఆ గాయని గాయకులు తీయగా ఆ రాగాలు తీయగా హాయిగా విని ఇది హాయి కదా అని అనుకోదగ్గ పాటలు. అందర్నీ ఎంతగానో ఆకట్టుకున్న ఈ ఈ పాట ఈ రకంగా సాగుతుంది. పిలువకురా అలుగకురా నలుగురిలో నను ఓ రాజా, పలుచన సలుపకురా పిలువకురా, మనసున బాళి మరువను లేరా చలమున మోడీ సలుపకు రాజా, సమయము కాదుర నిన్ను దరిచేరా, కరుణను నన్నీవేళ మన్నించర రాజా, పిలువకురా అలుగకురా, ఏలిన వారి కొలువుర సామి మది నీరూపే మెదలిన కాని ఓయనలేనుర కదలగలేరా, కరుణను నన్నీవేళ మన్నించర రాజా, పిలువకురా అలుగకురా నలుగురిలోనను ఓ రాజా. అంజలి పిక్చర్స్ వారింట సువర్ణరాశులు కురిపించిన చిత్రం సువర్ణసుందరి. ఈ చిత్రంలోని పాటలన్నీ ప్రజాదరణ పొందాయి. ఇవే పాటలు తమిళ, హిందీ భాషల్లోనూ భారతదేశం ఆపాదమస్తకాన్ని అలరించాయి. సృజించిన వారికి బిరుదులు, బహుమానాలు, సన్మానాలు ఆర్జించాయి. హిందీ భాషలో ఇదే ఆదినారాయణరావు మొదటి చిత్రం కావడం గమనార్హం. ఆదినారాయణరావు చేసిన సంగీతానికి మూడు భాషల్లో ఇంత పేరు ప్రతిష్ట రావడంతో కొందరు చెవులు కుట్టుకున్నారు. ఏముందా సంగీతంలో, అన్నీ హిందుస్థానీ వరవడులే కదా అని కొందరు స్థూలంగా తేలికపరిస్తే, మరికొందరు పిలువకురా పాటకు ఆధారం పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైన దువా వసంత దేశాయ్ చేసిన మిలన్ హో కైసే అనుసరణ కాదా అన్న బరువైన అభియోగమూ చేశారు. పిలువకురా, మిలన్ హో కైసే రాగఛాయలు దగ్గరగానే ఉండవచ్చు కానీ అందులో ఒకటో అరో రాగాలు కలవవచ్చు. కానీ ఈ కారణం చేత ఈ తెలుగు పాటలో సృజనాత్మక నైపుణ్యం లేదు అంటే అది తర్కానికి నిలిచే మాట కాదు. ఆదినారాయణరావు వరసలు అంతా అలా అలాగే ఉంటే అవి హిందీ రాగంలో అంత సంచలనం కలిగించి అంతమంది ప్రశంసలకు నోచుకునేవి కాదు. హిందుస్థానీ రాగాలను కొత్త పద్ధతులలో, అంటే అంతకుముందే ఆంధ్రదేశంలో జొన్నవిత్తుల శేషగిరిరావు, సిఎస్ఆర్ ఆంజనేయులు, కె రఘురామయ్య, తుంగల చలపతిరావు ఇత్యాది గంధర్వ గాయకుల పాటలతో కొట్టిన పిండైన పద్ధతుల్ని కాకుండా సమకాలీన హిందుస్థానీ గాయక వాద్య వాదక శ్రేష్ఠుల మెళకువలను గమనించి లలితం కావించి సామాన్య సినిమా పాటల శ్రోతలను ముగ్ధులను గావించడంలోనే కాక సంగీతంలో కొంత అభిరుచి ఉన్నవారిని మెప్పించడం ఆదినారాయణరావుకు వెన్నతో పెట్టిన విద్య. ఆ రోజుల్లో సాలూరు, విజయనగరాల్లో జరిగే సంగీత సభలు వినపడే రికార్డులు ఆయన విన్నవి, కొన్నవి కర్ణాకర్ణిగా విని జీర్ణించుకున్న తర్వాత కాకినాడలో నాటకాలకు, స్టేజీ నాట్యాలకు సంగీతం సమకూర్చిన అనుభవం ఉంది. అప్పటికే తాను రచనల్లో కూడా అంతో ఇంతో వేలు పెట్టడంతో సాహిత్య భావం, సంగీత రాగం జోడించడంలో నేర్పు తనలో క్రమేపీ వృద్ధి చెంది పంతొమ్మిది వందల యాభై ఏడుకి సొంత చిత్ర నిర్మాణం ఇచ్చిన స్వేచ్ఛతో స్టేజ్ నాటకాలు, నాట్యాలు బాగా ఎరిగిన కూచిపూడి నాట్య నిష్ణాతుడైన దర్శకుని, అంటే వేదాంతం రాఘవయ్య గారి ప్రోత్సాహంతో సువర్ణ సుందరిలో ప నిశితంగా, నిష్పక్షపాతంగా ఆలోచిస్తే బహుళ ప్రజాదరణే ప్రాణమైన సినిమా కళలో ఇతరుల సాయం, ముందే చేయబడ్డ వరసల ప్రమేయం లేకుండా పాటలు చేయడం కష్టం. కొన్ని చోట్ల భావసామ్యం తెలుస్తుంది, కొన్ని చోట్ల రూపసామ్యం కనిపిస్తుంది. అంత మాత్రాన మునిగింది లేదు, తేలింది లేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విడుదలైన బాలరాజు, పంతొమ్మిది వందల యాభైలో విడుదలైన స్వప్నసుందరి చిత్రాలను కలిపి కథ తయారు చేసిన సువర్ణసుందరిలో ఈ పాట సన్నివేశం చాలా చిత్రంగా ఉంటుంది. సుందరి తన ప్రియుడికి ఒక పిల్లన గ్రోవిని ఇస్తుంది. ఆమెను చూడాలనుకున్నప్పుడు ఆ మురళి మ్రోగిస్తే చాలు, ఆమె అతని కళ్ళెదుట సాక్షాత్కరిస్తుంది. ఆ విషయం అతనికి చెప్పి దేవలోకం చేరుకుంటుంది సుందరి. ఆమె అటు వెళ్ళగానే ఇతను ఇటు మురళి వాయిస్తాడు. అది దేవేంద్రుడు కొలువు తీరే సమయం. నాట్యం చేయడానికి ఉపక్రమిస్తూ ఉంటే సుందరికి ప్రియుడి వేణుగానం వినిపిస్తుంది. అటు అతని దగ్గరకు వెంటనే వెళ్ళలేక, ఇటు దేవరాజు పసిగ పసిగట్టేస్తాడేమో అనే భయంతో ఒక పక్క దిక్కుతోచక ప్రియుణ్ణి ప్రియుణ్ణి పిలువకురా అలుగకరా అంటూ అభ్యర్థించే సన్నివేశమిది. ఈ పాటను మాల్కోస్ రాగంలో స్వరపరుస్తూ వయోలిన్, వీణ, ఫ్లూటు, మృదంగాలను సుమకోమలంగా వినిపించారు ఆదినారాయణరావు. వేణువు బిట్స్ను కథానాయకుడి కోసం, వీణా మృదంగం వాద్యాల బిట్స్ను తక్కిన నర్తకీమణుల కోసం విభజించి స్వర నిర్వహణ చేశారు చేశారు.
అందాలదేవి అంజలీదేవి నృత్యం చేస్తూ అటు ఇంద్రసభనే కాదు భూలోకవాసులను కూడా అలరింపజేశారు. ఇక సుశీల ఈ పాటను పతాక స్థాయిలో తీసుకెళ్లిన విధానం అద్వితీయం. నృత్య సంగీత రీతుల్ని ముగ్ధమోహనంగా ప్రతి పదంలో ఆమె పరిచయించారు. ఈ పాటను ఆలాపనలతో, స్వరాలతో సహా నేటికీ ఎంతోమంది పాడుకుని మురిసిపోతూ ఉంటారు. ఈ పాటలో సుశీల గాత్రం వింటే ప్రతి రసికుడికి పిలవద్దని బతిమలాన్నా బతిమాలినా పిలవాలని అనిపిస్తుంది. ఆమెకు తొలినాళ్లలో బాగా పేరు తెచ్చిన పాట ఇది. అప్పటి వరకు అంజలీదేవికి జిక్కి గాత్రదానం చేసేవారు. ఈ పాట సాధించిన చారిత్రాత్మక విజయం అంజలీదేవి కూడా సుశీల చేతే ప్లేబ్యాక్ పాడించుకోవటం దరిమిలా ప్రారంభించారు. ఈ పాటకు హాయి హాయిగా ఆమని సాగే అనే రాగమాలికకు ఉన్న రంజక శక్తి వల్లే విజయవారి మాయాబజార్ ప్రభంజనాన్ని తట్టుకుని సువర్ణ సుందరి నిలబడి ఘన విజయం సాధించింది. కథాపరంగా ఎన్నో మజిలీలున్న ఈ చిత్రం ప్రేక్షకులకు విసుగు తెప్పించకుండా ఈ పాట చక్కగా కాపాడింది. విన్నారుగా ఈ పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన సువర్ణ సుందరి సినిమాలోని పిలువకురా అలుగకురా నలుగురిలో నను ఓ రాజా పలుచన సలుపకురా అనే గీతం యొక్క నేపథ్య విశేషాలను. వచ్చే ఆదివారం ఇటువంటిది మరో మంచి పాట యొక్క విశేషాలతో మీ ముందుంటానే. అంతవరకు సెలవు, నమస్కారం. ఉంటాను.